Welcome to G G L News.
గోనెగండ్లలో ఏడున ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి ప్రజావేదిక. ప్రజా సమస్యలు పరిష్కారమే ధ్యేయంగా గోనెగండ్లలోని భాషా ఫంక్షన్ హాల్లో Yemmiganur M L A doctor B V Jayanageswara Reddy ఈ నెల ఏడవ తేదీ ప్రజావేదిక నిర్వహిస్తున్నట్లు తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, నాయకులు ఎన్వి రామాంజనేయులు, బేతాల బడే సాహెబ్ తెలిపారు. మండల వ్యాప్తంగా ప్రజలు తమ సమస్యలను వినతి పత్రాల రూపంలో ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డికి సమర్పించవచ్చని అన్నారు. సమస్యలు పరిష్కారమే ధ్యేయంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నెల ఏడవ తేదీన గోనెగండ్లలోని భాషా ఫంక్షన్ హాల్లో ప్రజావేదిక నిర్వహించబడుతుంది. కాబట్టి మండల స్థాయి ప్రజావేదికలో ప్రతి గ్రామం నుంచి వాళ్ళ వ్యక్తిగత సమస్యలు కానీ, గ్రామ సమస్యలు కానీ ఏదైనా కానీ తీసుకొని అర్జీ రూపంలో తీసుకొని రావాలి. అదేవిధంగా పక్కన ప్రతి డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు పక్కన ఉంటారు. కాబట్టి మీ సమస్య సత్వరమే పరిష్కరించడానికి బివి జయనాగేశ్వరరెడ్డి గారు కృషి చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని ఈ నెల ఏడో తేదీ సోమవారం రోజు భాషా ఫంక్షన్ హాల్లో ఉదయం తొమ్మిది గంటలకి ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి.
రాష్ట్రంలో ఒక మూడు నెలలకే రాష్ట్రంలో పరిపాలన ఒక గాడిన పడింది. నిన్న లేదు మొన్న మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు మాట్లాడుతూ సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఎట్లా చేస్తాడు అంటాడు. ఆయనకు అనుభవం లేదు, ఆయనకి అడ్మినిస్ట్రేషనే తెలియదు. ఆయన ఇప్పుడు ప్రజలు నమ్ముతారనే లెక్క మీద మాట్లాడుతున్నాడు. ప్రజలు నమ్మరు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాకుంటే నన్ను ఎవరు చూడరు అనుకుంటుంది. అట్లా ఆ లెక్కలో ఆయన నా మాట అందరూ ఇంకా నమ్ముతారనే లెక్కలే ఉన్నాడు. నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అడ్రస్ లేకుండా పోతుంది, ఆ పార్టీ గల్లంత అవుతుందని సభాముఖంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
తెలుగుదేశం లీడర్లు మన పార్టీ కార్యాలయం కాడ రేపు జరగబోయే ఏడో తారీఖు సోమవారం నాడు ప్రజా దర్బారు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క గ్రామ గ్రామంలో ఉన్న ప్రతి రైతులైతేనేమి, తెలుగుదేశం కార్యకర్తలు నాయకులైతేనేమి, ప్రతి ఒక్కరు వారి వారి సమస్యలు ఏమన్నా ఉంటే సభాముఖంగా చెప్పుకోవచ్చు. అప్పట్లో ఏమైనా సమస్య ఉంటే కానీ అప్పుడే ఎమ్మడే పరిష్కారంగానే అవుతుంది. కాబట్టి మీరు అందరూ ప్రతి ఒక్కరు హాజరు కావాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఎందుకంటే ఇటువంటిది ఎప్పుడు జరపాలే, ఏ ఎమ్మెల్యే అయినా కానీ జరపాలే. కాబట్టి ఈరోజు మన సమస్యల కోసమే ఈరోజు కావలసి మన సమస్యను తీర్చడానికే ఈరోజు ప్రజా దర్బారు పెట్టుతున్నాడు. కాబట్టి మీరు అందరూ కానీ ఆ పార్టీ ఈ పార్టీ అనుకుని అందరూ రండి, తప్పేం లేదు, దాంట్లో ఏం లేదు. ఇప్పుడు ఆయన గెలిచిన తర్వాత అందరికీ ఎమ్మెల్యేనే, ఒక టీడీపీ వాళ్ళకి ఎమ్మెల్యే కాదు, గెలిచిన వాళ్ళకి ఎమ్మెల్యే, ఓటు వేసిన వాడికి ఎమ్మెల్యే, ఓటు వేసిన వాడికి ఎమ్మెల్యే. కాబట్టి మీరు అందరూ కానీ సమస్యలు చెప్పుకోవచ్చు, తప్పేం లేదు. కాబట్టి అందరూ రావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క నమస్కారం.